Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ప్రస్తుతానికి ఎండల తీవ్రత ఏదైనా స్టార్ట్ అయిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే పగటి వేళల్లో నలభై ఐదు నుంచి నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత ఏదైనా నమోదవుతుంది ప్రస్తుతానికి. అది రాత్రి వేళలకు వచ్చేటప్పటికి ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ముప్పై ఒకటిగా నమోదవుతుంది. సో ఈ విధంగా ఎండలు ముదురుతూ ఉన్నాయి. ఇప్పుడే ఇలా ఉన్నాయంటే జూన్ మొదటి కల్లా ఇంకా ఎక్కువ అవుతాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించిన పిఐఎం అనగా public authority for man power వాళ్ళు జూన్ ఒకటి నుంచి ఆగస్టు ఆఖరి వరకు కార్మికులు ఎవరు కానీ బహిరంగ ప్రదేశాల్లో వర్క్ చేయకూడదు అని చెప్పేసి నిబంధన ఎదురుగా తీసుకొస్తున్నారు. ప్రతి సంవత్సరం ఈ నిబంధన తీసుకొస్తున్నారు కదా, ఈ సంవత్సరం కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కార్మికుల యొక్క రక్షణ కోసం. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే ఎంత ఎండ ఉన్నా సరే బయట బహిరంగ ప్రదేశాల్లో పని చేపిస్తుంటారు. సో అది మంచిది కాదు కదా, కార్మికుల యొక్క ప్రాణాలకే ముప్పది. ఎందుకంటే ఇక్కడ ఎండ తీవ్రత ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలుసు. జూన్ నుంచి ఆగస్టు మధ్యలో కొన్ని కొన్ని చోట్ల అయితే కనుక యాభై దాటుతుంది, యాభై ఐదు అరవై వరకు వెళ్ళిపోతుంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్య కాలంలో కార్మికులు ఎవరు కానీ బహిరంగ ప్రదేశాల్లో పని చేయకూడదు. ఒకవేళ ఆ విధంగా ఎవరైనా పని చేసినట్లయితే ఎవరైతే వాళ్ళ దగ్గర పని చేపిస్తున్నారో వారికి అలాగే వీళ్ళకి కూడా వీళ్ళపైన కూడా చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి జూన్ ఒకటి నుంచి కార్మికులు ఎవరు కానీ బహిరంగ ప్రదేశాల్లో ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్య కాలంలో పని అటువంటిది చేయకూడదు. మీరు ఇన్ అంటే లోపల చేసుకున్నటువంటి పనులైనా ఓకే, లేదు సాయంత్రం నాలుగు తర్వాత అయినా ఉదయం పదకొండు గంటల లోపు అయినా సరే మీరు మామూలుగా పని చేసుకోవచ్చు. బహిరంగ ప్రదేశాల్లో మాత్రమే పదకొండు గంటల నుంచి నాలుగు గంటల మధ్య కాలంలో పనులు అనేటువంటిది చేయకూడదు. కువైట్లో మనకి సబ్సిడీకి లభించేటువంటి పాల డబ్బాల గురించి మీకు అందరికీ తెలుసు కదా. ఇది సుమారుగా రెండు కాలు కేజీ అంటే రెండు పావు కేజీ అయితే కనుక బరువు ఉంటుంది. ఇది మనకి అందరికీ తెలుసు. జనరల్గా బయట మార్కెట్లో చాలామంది మన వాళ్ళు అంటే మనకైతే ఇవ్వరు కాబట్టి కువైట్ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి బ్లాక్ మార్కెట్లో మనం రెండు దినారు రెండున్నర దినారకి మూడు దినారకి రెండు దినాలకి ఇట్లా కొనుక్కుంటూ ఉంటాం. అయితే యాక్చువల్ కువైట్ గవర్నమెంట్ ఈ పాల డబ్బాలపైన ఎంత ఖర్చు పెడుతుందో తెలిసిన సుమారుగా గవర్నమెంట్ దీన్ని ఐదు పాయింట్ ఒక్క కేడీకి ఉంటుంది. అంటే ఐదు దినార్ల మియా పిల్స్ కొని సబ్సిడీకి ఒక దినారు యాభై పైసలకి ఇవ్వడం జరుగుతుంది. అంటే సుమారుగా నాలుగు దినార్లు అయితే కనుక దీనిపైన ఖర్చు పెడుతుంది, సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అంటే గవర్నమెంట్ కొని మనకి సబ్సిడీ కింద ఇస్తూ ఉంది. సో అలాంటి పాల డబ్బాలని కొంతమంది బయట అమ్ముకుంటున్నారు. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే బయట దేశాలు కూడా తరలించడం జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ దీనిపై నిషేధం కూడా విధించింది. బయట దేశాలకు ఎవరు కానీ కువైట్లో సబ్సిడీకి లభించేటువంటి ఆహారపు ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో వాటిని వేటిని కానీ దేన్ని కానీ బయట దేశాలకు తరలించడానికి లేదు. ఎవరిని తరలిస్తే వారిపైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సబ్సిడీ వస్తువులు అంటేనే అంతే. సబ్సిడీ వస్తువులు అంటే గవర్నమెంట్ వాటిని ఎక్కువ ధరకు కొని మనకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తక్కువ ధరకి ఇస్తూ ఉంటుంది. సో అలాంటి మనం బయట దేశాలకు తరలిస్తే అది బిజినెస్ స్మగ్లింగ్ కింద సమానం అనమాట. సో ఆ విధంగా చేయకూడదు. కాబట్టి ఎవరైనా పాల డబ్బాలు ఇంటికి తీసుకెళ్ళే వాళ్ళు ఉంటే కూడా కొద్దిగా జాగ్రత్తగా చూసి తీసుకెళ్ళండి. ఎందుకంటే తనిఖీల్లో పట్టుబడితే కొద్దిగా ఇబ్బందే. ఎయిర్ కార్గో కావచ్చు, సీ కార్గో కావచ్చు, లేదంటే మనం తీసుకెళ్తున్నప్పుడు కానీ తనిఖీల్లో పట్టుబడితే ఇబ్బంది, పట్టుబడకపోతే ఏది లేదు. కాకపోతే నా యొక్క సలహా ఏంటంటే మ్యాక్సిమం ఒకటి ఒక డబ్బా లేదంటే రెండు డబ్బాలు, అంతమించి ఎక్కువ తీసుకెళ్ళకండి. వాటికైతే మనం చెప్పుకోవచ్చు వాళ్ళకి సమాధానం, ఇట్లా మా కువైట్ వాళ్ళు ఇచ్చారు అది ఏదైనా ఏదో ఒకటి చెప్పుకుంటే నా పర్సనల్ యూజ్కి తీసుకెళ్తానని చెప్పేసి ఏదైనా చెప్పుకోవచ్చు. లేదంటే ఇంకా బెస్ట్ ఏంటంటే వాటిని తీసేసి ప్యాకెట్లో ప్యాక్ చేసుకొని తీసుకెళ్తే ఇంకొద్దిగా సేఫ్ మనకి. సో ఆ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి, అంతేగాని ఎక్కువగా డబ్బాలు డబ్బాలు తీసుకెళ్ళకండి. ఎందుకంటే ఆ విధంగా తీసుకెళ్ళడం వల్ల వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే మీరు బిజినెస్ కోసం తీసుకెళ్తున్నారు అనేసి వాళ్ళ యొక్క ఉద్దేశం. సో అప్పుడు మనపైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటాయి. కొన్ని దేశాల వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడి నుంచి ఒక్కొక్కరు ఐదు డబ్బాలు, పది డబ్బాలు, ఇరవై డబ్బాలు కూడా కార్గో చేసేస్తున్నారు. సో అలాంటి గతంలో చాలా దొరికాయి. సో ఆ దృష్ట్యా గవర్నమెంట్ అయితే ఆ చర్యలు తీసుకుంది. సో పాల డబ్బాలు మనం ఇంటికి తీసుకెళ్ళడానికి లేదనమాట. వాళ్ళు తీసుకెళ్ళాలనుకుంటే ఏదో ఒకటి అర ఓకే, అక్కడి వరకు ఇబ్బంది లేదు, మనం ఏదో మేనేజ్ చేసుకోవచ్చు. అది కూడా కన్ఫామ్ కాదు, మనం కంపల్సరీ తీసుకెళ్ళచ్చు అని రూల్ లేదు ఎక్కడ, కానీ తీసుకెళ్ళకూడదు. కానీ మనం మేనేజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, మనం ఏదైనా చెప్పుకోవడానికి, రిక్వెస్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి సబ్సిడీకి లభించే వస్తువులు ఏవైతే ఉంటాయో అలాంటి వస్తువులు ఇంటికి తీసుకెళ్ళాలంటే మాత్రం కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది. కువైట్లోని అహ్మదీ ప్రాంతంలో భద్రతా అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో పలు ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. ఒక పన్నెండు మంది ప్రవాసీలను అదుపులో తీసుకోవడం జరిగింది. వారందరూ కూడా పరారీ కేసులు మరియు నివాస గడువు ముగిసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఎక్స్పైర్ అయిపోయిన అకామాలు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే మద్యం మరియు మాదకద్రవ్యాల కేసులు ఒక ఆరుగురిని అదుపులో తీసుకున్నట్లు, ఎనిమిది ఫుడ్ ట్రక్స్ ఏవైతే ఉంటాయో, ఫుడ్ ట్రక్కులు ఉంటాయి కదా, అలాంటి ఒక ఎనిమిది ట్రక్కుల్ని తొలగించినట్లు, అలాగే ఎనిమిది శిబిరాలని తొలగించినట్లు కూడా తెలియజేస్తున్నారు. సో కాబట్టి భద్రతా అధికారులు కువైట్లో ఎప్పటికప్పుడు తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కువైట్లో సబ్సిడీకి లభించేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని బయట దేశాలకు తరలించకూడదని చెప్పేసి ఇంతకుముందే మనం చెప్పుకున్నాం కదా. అలాగే కువైట్లో లభించేటువంటి ఇంధనం ఏదైతే ఉంటుందో, పెట్రోల్, డీజిల్, కిరోసిన్ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటిని కూడా మనం బయట దేశాలకి అనధికారికంగా తరలించకూడదు. అలా ఎవరైనా చేస్తే వారిపైన చర్యలు తీసుకోబడుతుంది. సో ఇలాంటి దానికి సంబంధించిందే ఒక వీడియో అయితే కనుక విడుదల చేస్తారు గవర్నమెంట్ వాళ్ళు. అదేంటంటే సుమారుగా ఒక ఐదు కంపెనీలకు సంబంధించిన వాళ్ళు ఇల్లీగల్గా కువైట్ నుంచి బయట దేశాలకి ఆయిల్ని అయితే సప్లై చేయడం జరుగుతుంది. సో అందులో ఒక ఐదు కంటైనర్లు ఉన్నాయి. ఐదు కంటైనర్లో మూడు కంటైనర్లు వచ్చి అక్కడ ఉన్న డ్రమ్స్ అన్ని దించి దాంట్లో చెక్ చేస్తే, శాంపిల్స్ అన్ని తీసి చెక్ చేస్తే వాటిలో ఉన్నటువంటిది కిరోసిన్. ఇంకొక రెండు కంటైనర్లో వచ్చి ఆ డ్రమ్స్ అన్నింటిని దించి శాంపిల్స్ చెక్ చేస్తే అందులో ఉన్నటువంటిది డీజిల్. సో వీటన్నిటిని కూడా ప్రస్తుతానికి సీజ్ చేశారు. అలాగే ఆ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలపైన కూడా ప్రస్తుతానికి దర్యాప్తుకి ఏదైనా ఆదేశించారు. ఎందుకంటే ఈ విధంగా చేయకూడదు కదా, అది ఇల్లీగల్గా తరలిస్తున్నారంట. సో వారిపైన చర్యలు తీసుకోవడం కోసం ప్రస్తుతానికి దర్యాప్తు అయితే ప్రారంభించారు. కువైట్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో, అంటే జాబ్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, మ్యాక్సిమం అందరూ ప్రవాసీలు ఉంటారు కదా, బయట దేశాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేసేవాళ్ళు. సో అలాంటి వారికి సంబంధించినటువంటి పాస్పోర్ట్లు ఏ కంపెనీ కానీ వారి దగ్గర పెట్టుకోవడానికి లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది ఇల్లీగల్. ఆ విధంగా ఎవరైనా పెట్టుకుంటే అది ఇల్లీగల్, చట్ట విరుద్ధం అన్నమాట. ఎవరు కానీ పాస్పోర్ట్స్ వాళ్ళ దగ్గర పెట్టుకొని జాబ్లు అనేటువంటిది వాళ్ళని చేపించుకోకూడదు, పని అనేటువంటిది చేపించుకోకూడదు అనమాట. వారి పాస్పోర్ట్స్ వాళ్ళకి ఇచ్చేసేయాలి. అది లోకల్గా ఉన్నటువంటి చట్టాల ప్రకారం కావచ్చు, ఇంటర్నేషనల్ చట్టాల ప్రకారం కావచ్చు, ఎలా చూసుకున్నా సరే అది ఇల్లీగల్ కాబట్టి అలా ఉంచుకోకూడదని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ ఎవరైనా సరే అవి ఇవ్వకుండా వారి దగ్గరే పెట్టుకొని కనుక మనల్ని బెదిరించినట్లయితే అప్పుడు మనం కోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కంప్లైంట్ ఇవ్వచ్చు అంటే మనం కోర్టుకి కేసు వేయచ్చు. సో కోర్టు ఇరుపక్షాలను పిలిపించి మాట్లాడి మన పాస్పోర్ట్ ఏదైనా మనకి ఇప్పించడం జరుగుతుందంట. సో అది రెండోది. ఒకవేళ ఇక్కడ కూడా మనకి లేట్ అవుతుంది, ఏదైనా ఆలస్యం అవుతుంది అనుకుంటే మనం అప్పుడు ఎంబసీని అయినా సరే ఆశ్రయించవచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఎంబసీ వాళ్ళైనా సరే దానికి తగిన ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసి మనకు కావాల్సిన పాస్పోర్ట్ని ఇప్పించడం కానీ, ఒకవేళ రాని పక్షంలో ఎమర్జెన్సీ పాస్పోర్ట్ ఈసీలు ఏవైతే ఉంటాయో, ఈ ఎమర్జెన్సీ సర్టిఫికేట్ అనేసి అంటాం కదా, వైట్ పాస్పోర్ట్లు, అవైనా సరే చేసి ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కువైట్లో ఎవరైనా సరే మనం పని చేస్తుంటే ఆ సంస్థ ఎవరు కానీ మన దగ్గర పాస్పోర్ట్ తీసి వాళ్ళ దగ్గర పెట్టుకొని మన దగ్గర పని చేయించుకోకూడదు. ఇది యాక్చువల్ రూల్. కానీ చాలా కంపెనీలు అయితే కనుక ఆ విధానాన్ని పాటించట్లేదు. వాళ్ళ యొక్క సెక్యూరిటీ కోసం పాస్పోర్ట్ అనేది వాళ్ళ దగ్గర తీసి పెట్టుకుంటుంటారు. ఎందుకంటే అక్కడ పని చేస్తున్నారు, పనిచేసినటువంటి ఎంప్లాయీ అక్కడ ఏదైనా డబ్బులు మోసం చేయొచ్చు, ఏదైనా దొంగతనం చేసి వెళ్ళిపోవచ్చు. సో అప్పుడు ఎవరిని అడుగుతారు వీళ్ళు? సో ఆ కారణం చేత సెక్యూరిటీ, సేఫ్టీ కోసం చేసి పాస్పోర్ట్లు తీసి పెట్టుకుంటూ ఉంటారు. ఇది జనరల్గా జరుగుతున్నటువంటిది. కానీ రూల్ ప్రకారం అయితే అలా పెట్టుకోకూడదంట. మనం ఒకవేళ అలా పెట్టుకోకూడదు, మనం ఏదైనా ఫైట్ చేయాలనుకుంటే మనం కేసు అయితే కనుక పెట్టి కోర్టు ద్వారా మనం మన పాస్పోర్ట్ని ఏదైనా వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవచ్చు. కానీ మనం అంత ధైర్యం చేయలేం కదా, ఎందుకంటే మనకి జాబ్ కావాలి, ఉద్యోగం ఉండాలి, జీతం రావాలి. ఇవి ఉండాలంటే వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ దగ్గర మనం పాస్పోర్ట్ ఇవ్వాల్సిందే. సో ఈ విధంగా చాలా కంపెనీలు అయితే ఈ విధంగా చేస్తున్నాయి. కానీ గవర్నమెంట్ రూల్ ప్రకారం అయితే అలా చేయకూడదంట. మరి భవిష్యత్తులో అయినా సరే అన్ని కంపెనీలు మారతాయో మరి చూడాలి. కువైట్ ఎయిర్వేస్ కొత్త విమానాలని కొనుగోలు చేసింది. ఎయిర్ బస్ కంపెనీ ఏదైతుందో ఈ కంపెనీ నుంచి Airbus A three two one neo అనేటువంటి ఫ్లైట్స్ని కొనుగోలు చేసింది. ప్రస్తుతానికి తొమ్మిది విమానాలను కొనుగోలు కొనుగోలు చేసింది. అందులో మొదటి విమానం ఇవాళ కువైట్కి చేరుకుంది. దానికి ఘనంగా స్వాగతం అయితే కనుక పలికారు. అంటే ఈ వాటర్ తోటి స్ప్రే చేస్తూ అలాగే పోలీస్ వెహికల్స్ తోటి ఘనంగా స్వాగతం అయితే కనుక పలికారు. మిగతా ఎనిమిది విమానాలు కూడా చేరుకొని ఉన్నాయి. సో ఇది మొదటి దశలో భాగంగా ఈ విమానాలను కొనుగోలు చేశారు. ఈ విమానాల యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఏ Airbus A three two one neo, వీటి పేరు నియో అనమాట. సో వీటి యొక్క ప్రత్యేకత ఏమిటంటే మిగతా విమానాలతో పోల్చుకుంటే ఇందులో ఇంధనం ఖర్చు అనేది ఇరవై శాతం వరకు తగ్గుతుందంట. అంటే ఒక ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి మామూలుగా జనరల్గా వెళ్ళేటువంటి విమానాల్లో ఒక వంద లీటర్లు పెట్రోల్ అవుతుంది అనుకుంటే దీంట్లో ఎనభై లీటర్లతోనే వెళ్ళొచ్చు అనమాట. అంటే ఇరవై లీటర్లు సేవ్ అవుతుంది. సో ఆ విధంగా అనమాట ఎగ్జాంపుల్ మీకు చెప్పాను. సో మిగతా వాటితో పోల్చుకుంటే ఇరవై శాతం వరకు ఇంధనం అనేటువంటిది ఆదా అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఇందులో సీటింగ్ కెపాసిటీ మాత్రం మరీ ఎక్కువగా ఊహించుకోకండి. ఇందులో సీటింగ్ కెపాసిటీ కేవలం నూట యాభై మాత్రమే ఉంటుంది. ఎకనామిక్ క్లాస్కి సంబంధించినట్టు నూట యాభై సీట్లు ఉంటాయి. ఒక బిజినెస్ క్లాస్కి సంబంధించి ఒక పన్నెండేమో ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో జనరల్గా ఇప్పుడు వెళ్తున్నటువంటి ఇండిగో కానీ, అలాగే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ కానీ, కువైట్ ఎయిర్వేస్ కానీ ఏవైతే ఉన్నాయో ఇలాంటి ఫ్లైట్స్ ఇవి కూడా. కాకపోతే కొద్దిగా లేటెస్ట్ టెక్నాలజీ, ఇంధనం అనేది కొద్దిగా సేవ్ అవుతుంది. ఆ విధంగా ఈ తొమ్మిది విమానాలు అయితే వీళ్ళు కొనుగోలు చేస్తారు ప్రస్తుతానికి. మన భారతదేశానికి సంబంధించినటువంటి అంతరిక్ష పరిశోధన సంస్థ అయినటువంటి ఇస్రో వాళ్ళు నూట ఒకటవ ప్రయోగాన్ని అయితే విజయవంతంగా చేపట్టడం జరిగింది. ఇవాళ పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ వాహక నౌకని నింగిలోకి పంపించడం జరిగింది. ఇది తీసుకెళ్లినటువంటి శాటిలైట్స్ ఏవైతున్నాయో అవి మన భారతదేశానికి సంబంధించినటువంటి రక్షణ వ్యవస్థకి బాగా ఉపయోగపడతాయి. సో శత్రు దేశాలకు సంబంధించినటువంటి ఎలాంటి కదలికలనైనా సరే ఇది గుర్తించగలదనమాట. సో ఆ విధంగా నిఘా పెట్టడానికి వీటిని పంపించడం జరిగింది. ఇది నూట ఒకటవ ప్రయోగం, చాలా సక్సెస్ఫుల్గా విజయవంతమైందని చెప్పేసి తెలియజేస్తున్నారు. హైదరాబాద్లో ఇవాళ ఉదయం ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్లోని చార్మినార్కి దగ్గరలోని పాత బస్తీలో ఒక రెండంతస్తుల బిల్డింగ్లో మంటలు చెలరేగాయి. యాక్చువల్లీ వాళ్ళు ఒక జ్యువెలరీ షాప్ని అయితే నడపడం జరుగుతుంది. అయితే అదే షాప్కి బ్యాక్ సైడ్ చిన్న సందులో నుంచి వెళ్తే రెండంతస్తుల బిల్డింగ్ ఇల్లు అయితే ఉంది. ఎప్పుడో పాతకాలం నాటిది అది. అక్కడికి వెళ్ళడానికే మార్గం చాలా ఇరుగ్గా ఉంది. అలాంటి చోట వీళ్ళందరూ నిద్రిస్తున్నటువంటి సమయంలో మంటలు చెలరేగాయి. ఆ కిందంతస్తులో చెలరేగినటువంటి మంటలకి పై వరకు పొగలు అంటూ కమ్ముకోవడం జరిగింది. ఈ పొగల కారణంగా అందరూ స్పృహ తప్పిపోయారు. ఒకే ఫ్యామిలీకి సంబంధించినటువంటి, ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు. సో ఉదయం ఆరు ఆరు పావుకి అలాగ అటు నుంచి వెళ్తున్న వాళ్ళు ఆ పొగలను చూసి ఫైర్ సిబ్బందికి అతనికి సమాచారం అందించారు. వాళ్ళు వచ్చి అక్కడ రెస్క్యూ చేసి ఆ పదిహేడు మందిని స్పృహ తప్పిపోయినటువంటి వాళ్ళని తీసుకుని హాస్పిటల్ తరలించారు. కానీ అప్పటికే వాళ్ళు ప్రాణాలు కోల్పోయినట్లు నిర్ధారించారు. సో పదిహేడు మంది ఒకే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం అంటే చాలా విషాదకరమైనటువంటి సంఘటన ఇది. సో దీనిపైన ప్రముఖులందరూ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి, అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ముఖ్యమంత్రి, అలాగే ప్రధానమంత్రి అందరూ దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం వచ్చి రెండు లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా అయితే ప్రకటించింది. అలాగే క్షతగాత్రులు ఎవరైతే ఉంటారో వారికి కూడా యాభై వేల రూపాయలు అయితే ప్రకటించింది. సో ఏదైనప్పటికీ ఇది ఒక ఘోర అగ్ని ప్రమాదం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకే ఫ్యామిలీలో పదిహేడు మంది ప్రాణాలు కోల్పోవడం అంటే చాలా బాధాకరం. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ జరిగినటువంటి వివిధ ఘటనల్లో ఎనిమిది మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. సో ఆ సంఘటనలు కూడా ఒకసారి చూద్దాం. విజయనగరంలో నలుగురు చిన్నారులు ఆడుకుంటూ ఒక కారులోకి వెళ్ళారు. అయితే ఆ కారు లా డోర్ అనేటువంటిది లాక్ అయిపోయింది, అందులో ఉండిపోయారు. ఇంక ఊపిరాడక ప్రాణాలు కోల్పోయారు నలుగురు పిల్లలు కూడా. అలాగే కుప్పంలో ఒక ఇద్దరు చిన్నారులు వచ్చి ఈ మనం ఇల్లు తవ్వేటప్పుడు గుణాతాలు ఏవైతే ఉంటాయో అందులో వాటర్ విన్నుంది. ఆ వాటర్లో పడి పాపం ఇద్దరు పిల్లలు చనిపోయారు. అలాగే ఏలూరులో మరొక ఇద్దరు పిల్లవాళ్ళు వచ్చి జలాశయంలో ఈత కొట్టడానికి వెళ్ళి అక్కడ మునిగి చనిపోయారు. సో మొత్తం మీద ఒకే రోజు ఎనిమిది మంది చిన్నారులు ఆంధ్రప్రదేశ్లో ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి పిల్లల విషయంలో ఇప్పుడు ప్రస్తుతానికి వేసవి సెలవులు, అందరూ ఇంటి దగ్గరే ఉంటారు, సరదాగా బయట వెళ్తూ ఉంటారు, చెరువుల్లోకి, జలాశయాల్లోకి, అలాగే ఇలాంటి బావుల్లో ఈత కొట్టడానికి ఇలాంటివి వెళ్తూ ఉంటారు. కొద్దిగా జాగ్రత్తగా కనుక ఉండమని చెప్పండి, పెద్దల తోడు తీసుకొని వెళ్ళమని చెప్పండి. ఎందుకంటే ఈ చిన్నపిల్లలు సరదాగా వెళ్ళినప్పుడు ప్రమాదాలు ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటాయి. ఎందుకంటే అందరికీ ఈత వచ్చిన వాళ్ళు ఉండరు, సరదాగా ఈత రాని వాళ్ళు కూడా దూకడానికి ట్రై చేస్తుంటారు, లేదంటే వేరే వాళ్ళు తోసేయచ్చు, ఏ ఎలాంటిదైనా సరే జరగచ్చు. సో వేసవికాలం పిల్లల పట్ల మాత్రం మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ ఒక ఈ ఎందుకంటే అందులో ఇప్పుడు ప్రస్తుతానికి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ నెల రేపు నెల పిల్లల విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు మెసేజ్ పెట్టారు. ఆయన ఆయనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు మరియు ఏటీఎం కార్డుని పోగొట్టుకున్నారంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక కమల్ బాషా షేక్ అని చెప్పేసి ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే కమల్ బాషా షేక్ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసేందుకు సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ కూడా మనకి మెసేజ్ పెట్టారు. ఆయన కూడా మిష్రఫ్ ప్రాంతంలోని జమియాలో ఆయనకు సంబంధించినటువంటి పర్సుని పోగొట్టుకున్నారంట. అందులో సివిల్ ఐడి కార్డు, కేనెట్, అలాగే డెబ్బై ఐదున్నర డబ్బులు కూడా ఉందని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక సయ్యద్ నూర్ సయ్యద్ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే సయ్యద్ నూర్ సయ్యద్ అన్న పేరు గలటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లే ఆయనకు సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. జహ్రా ప్రాంతం నుంచి మనకి ఒక సబ్స్క్రైబర్ కనుక మెసేజ్ అందించడం జరిగింది. ఈ ముత్లా రోడ్ ఏదైతే ఉందో ఈ ముత్లా రోడ్లో ఇవాళ ఒక తెల్లవారుజామున ఒక రోడ్డు ప్రమాదం అయితే కనుక జరిగిందని చెప్పేసి అంటున్నారు. ఆ ప్రమాదంలో ఒక వ్యక్తి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారంట. అతను బహుశా ఒక ఏసీ, ఈ కూలెక్స్ అని చెప్పేసి ఒక ఏసీ కంపెనీలో పనిచేసేటువంటి ఎంప్లాయీ, అతను ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. సో ప్రమాదానికి గల కారణాలు ఏమిటనే గురించి అయితే కనుక పూర్తిగా వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. కాకపోతే మనకి అందుతున్నటువంటి సమాచారం ఏమిటంటే అక్కడ ఒక ఐస్ ఫ్యాక్టరీ ఉంది. సో ఐస్ ఫ్యాక్టరీ దగ్గర కొద్దిగా ట్రాఫిక్ అనేటువంటి అస్తవ్యస్తంగా ఉంటుంది. సో అక్కడ ప్రమాదవశాత్తు ఈ యాక్సిడెంట్ జరిగిండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఒక కార్మికుడు అక్కడ ప్రాణాలు కోల్పోయాడు, చాలా బాధాకరం ఇది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ధర మన భారతదేశ రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఆరు రూపాయల యాభై ఒక్క పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి కొద్దిగా స్థిరంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ బత్తీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల యాభై మూడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై రెండు దినార్ల నూట పంతొమ్మిది పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.